గౌరవనీయులు ఆదోని మాజీ శాసనసభ్యులు, మేము గౌరవంగా పిలుచుకునే మా సాయిమామ సాయి ప్రసాద్ రెడ్డి గారికి, వేదిక మీద చాలా మంది ఆసీనులైనారు, వాళ్ళెవరూ మీకు కనపడే పరిస్థితి లేదు. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చినటువంటి ముఖ్యంగా సాయి ప్రసాద్ రెడ్డి గారి అభిమానులకు, సైన్యానికి, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నిజంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూస్తూ ఉంటే నిజంగా ఇంతమంది అభిమానం పొందడం అనేది సాయి ప్రసాద్ రెడ్డి గారి పూర్వజన్మ అదృష్టం అని కూడా నేను ఈ సందర్భంగా చెప్తున్నాను. అంతేకాదు, ఇంత అర్ధరాత్రి ఫోన్ చేసినా, ఏ సమయంలో ఫోన్ చేసినా ఫోన్ ఎత్తి మీ కష్టాలు తెలుసుకొని, అవసరమైతే అర్ధరాత్రి మీకోసం పోలీస్ స్టేషన్ కానీ ఎక్కడికైనా వచ్చేటువంటి నాయకుడు దొరకడం కూడా మీ అందరి అదృష్టం అని కూడా చెప్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గురించి మామ చాలా బాగా చెప్పారు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఒక బ్రాండ్. వాడంటే గుర్తుకొచ్చే బ్రాండ్లు ఏంటివి? రైతులకు ఉచిత కరెంట్ అంటే రాజశేఖర రెడ్డి గారి బ్రాండ్ అది. అలాగే ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా వైద్య సేవలు అంటే రాజశేఖర రెడ్డి గారి బ్రాండ్. అలాగే 108 అంబులెన్స్ కుయ్ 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 అని వస్తూ ఉందంటే అది రాజశేఖర రెడ్డి గారి బ్రాండ్. మైనార్టీలకు 4% రిజర్వేషన్ వచ్చిందంటే అది రాజశేఖర రెడ్డి గారి బ్రాండ్. అలాగే అమ్మఒడి కార్యక్రమం వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్. గ్రామాలలో గ్రామ సచివాలయ వ్యవస్థ వచ్చిందంటే జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్. నాడు నేడు ద్వారా స్కూళ్ళన్నీ బాగుపడినాయి, హాస్పిటల్ బాగుపడినాయి అంటే జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్. 17 మెడికల్ కాలేజీలు తెచ్చినాడంటే అది జగన్మోహన్ రెడ్డి గారి బ్రాండ్. మరి చంద్రబాబు నాయుడు గారికి ఏం బ్రాండ్ ఉన్నాయి? ఏమున్నాయి బ్రాండ్లు?
ఉన్నాయి, ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారికి కూడా బ్రాండ్లు ఉన్నాయి. చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్ వెన్నుపోటు, వెన్నుపోటు బ్రాండ్ ఉంది. వాళ్ళ నాయనను, వాళ్ళ మామను వెన్నుపోటు పొడిచి వెన్నుపోటు బ్రాండ్ ఇండియాలోనే బ్రాండ్ అంబాసిడర్గా నిలబడిపోయినాడు. అంతేకాదు, 5 కోట్ల మంది ఆంధ్ర ప్రజలకు సూపర్ 6 హామీలు ఇస్తానని చెప్పి 5 కోట్ల మంది ప్రజలకు వెన్నుపోటు పొడిచి వెన్నుపోటు బ్రాండ్గా నిలబడిపోయినాడు. ప్రజలకు ఇచ్చేటువంటి హామీలను మోసం చేయడంలో ప్రపంచంలో ఎవరు నిలలేని తప్ప అని మోసానికి బ్రాండెడ్గా చంద్రబాబు నాయుడు గారు నిలబడిపోయినారు. కాబట్టి వైఎస్ కుటుంబం బ్రాండ్లు అవి, చంద్రబాబు నాయుడు గారి బ్రాండ్లు ఇవి. ఎవరు బ్రాండ్లు మంచివో మనం ఆలోచించుకోవాలి. ఈరోజు సూపర్ 6 ఇస్తామన్నాడు, అన్ని ఇచ్చినామని చెప్తున్నాడు. అంటే ఇక్కడ చాలా మంది బీసీ సోదరులు ఉన్నారు. మీకు అందరికీ కూడా 50 సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్కరికి 4000 చొప్పున పింఛన్ ఇస్తా అన్నాడు. ఇచ్చాడా మీకు అందరికీ? ఇచ్చాడా? అందరూ రైతులే ఉన్నారు ఇక్కడ. ప్రతి రైతుకు 20,000 రూపాయలు ఇస్తా అని చెప్పాడు. ఇచ్చాడా? రైతులందరికీ 20,000 వచ్చిందని ఏదో ఉద్యోగించాలనుకున్నారని నేను అనుకుంటున్నా. అదే కాదు, నిరుద్యోగ యువకులందరికీ 3,000 రూపాయలు చొప్పున పింఛన్ ఇస్తా అన్నాడు. 36,000 పోయిన సంవత్సరంలో ఎంతమందికి ఇచ్చాడు? ఇచ్చినాడా? అదే కాదు, మహిళలందరినీ కూడా ఉచిత బస్సు ఇస్తున్నాం. ఆదోని నుంచి విశాఖపట్నం పోవచ్చు, ఆదోని నుంచి తిరుపతి పోవచ్చు, శ్రీశైలం పోవచ్చు, ఎక్కడికైనా ఉచితంగా పోవచ్చు అని చెప్పాడు. ఏమో బస్సులలో తిరుగుతున్నారా? ఉచితంగా బస్సు లేదు. 3 గ్యాస్ సిలిండర్లు ఇస్తా అన్నాడు. ఒక గ్యాస్ సిలిండర్ మాత్రం ఇచ్చాడు, అది కూడా అకౌంట్లలో పడ్డం లేదు. మరి ఏమి ఇచ్చారని అందరికి ఇచ్చారని చెప్తున్నారు. ఏమనంటే నాలుక మడతేస్తాము, ప్రజలు ఎవరైనా అడిగితే నాలుక మడతేస్తామంట. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు అడిగితే తాట తీస్తానంటున్నారు. ఏం చంద్రబాబు నాయుడు గారు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు బెదిరించాలనుకుంటున్నారా? మీరు బెదిరిస్తే బెదిరిపోయేటువంటి కార్యకర్తలు ఉన్నారనుకుంటున్నారా? ఇక్కడ ఉండేది ఎవరనుకుంటున్నారు? జగన్మోహన్ రెడ్డి గారి సైన్యం, సాయి ప్రసాద్ రెడ్డి గారి సైన్యం.
2012 సంవత్సరానికి కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే సోనియా గాంధీని చూసి దేశంలో ఉన్నటువంటి నాయకులందరూ కూడా భయపడే పరిస్థితులలో 40 సంవత్సరాల యువకుడిగా ఒంటరిగా బయటకు వచ్చి సోనియా గాంధీని ఎదిరించి 16 నెలల జైల్లో ఉండి బయటకు వచ్చి పార్టీ పెట్టి ఒంటరిగా పోరాటం చేసి ఒంటి చేతితో అధికారంలోకి తీసుకుని వచ్చేటువంటి ధైర్యం ఉన్నటువంటి నాయకుడి నాయకత్వంలో పనిచేస్తున్నటువంటి కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. నీ తాటాకు చప్పుళ్ళకి ఎవరు భయపడరని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తాను. ఈరోజు ఇక్కడ ఏదైనా ఆయన ఒక రెడ్ బుక్ పెట్టుకున్నాడు, ఆయన రాష్ట్రానికి అయితే ఒక రెడ్ బుక్ పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పారు, మాకు మీటింగ్లో చెప్పారు మొన్న, వాళ్ళు రాష్ట్రానికి ఒక రెడ్ బుక్ పెట్టారు, మీరు తాలూకాకు ఒక రెడ్ బుక్ పెట్టుకోండి, తర్వాత ఎవరెవరు తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ పోలీస్ అధికారులు కానీ ఎవరు మన వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారో అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రెడ్ బుక్ ఓపెన్ చేసి నాకు ఇవ్వండి, వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను అంటున్నాను. అది వాళ్ళు గుర్తుపెట్టుకోమని చెప్తున్నాను. అంతేకాదు, ఇంకొక విషయం కూడా చెప్పారు. 5 సంవత్సరాలు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కరోనాలో పోయింది. 2 సంవత్సరాల తర్వాత 3 సంవత్సరాలలో సంక్షేమ పథకాలు అమలు చేయడంలో కార్యకర్తలను, నాయకులను కొంతవరకు విస్మరించిన మాట వాస్తవం. దానికి నేను కూడా బాధపడుతున్నాను. కానీ రేపు మళ్ళీ అధికారంలోకి వస్తే కార్యకర్తలు, నాయకులందరినీ కూడా ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అందరినీ కూడా పైకి తీసుకొని వచ్చే బాధ్యత నేను తీసుకుంటానని జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగిందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఒకసారి మాట ఇస్తే మాట తప్పడు. 2029 తర్వాత, 2029 కూడా కాదు, జమిలీ ఎన్నికలు రాబోతున్నాయి. 2027 తర్వాత జగనన్న రాజ్యం వస్తుంది. కార్యకర్తలందరినీ కూడా కాలర్ ఎగరేసుకుని పోయే రోజులు కూడా దగ్గరలో ఉన్నాయని కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఆదోనిలో జరుగుతున్నటువంటి విషయాలు చాలా మామగారు చెప్పడం జరిగింది. మొన్న ఒక సంఘటన జరిగింది. ఒక స్టేజ్, ఒక గ్రామ సర్పంచ్ దళితుడు అయితే అతన్ని స్టేజ్ మీదకి రమ్మంటే పక్కనుండి వాళ్ళు ఆయన ఎస్సీ, ఆయన రాకూడదు, ఆయన ఎస్సీ, ఆయన రాకూడదు అంటారు. పోనీ ఆ ఎమ్మెల్యే కన్నా జ్ఞానం ఉందా? పిలిచి వాడేమో స్టేజ్ మీద నిలబడి పిలిచి తన కాళ్ళ కాడ నిలబెట్టుకున్నాడు. ఒక దళితుడు స్టేజ్ ఎక్కే అర్హత లేదా వాళ్ళ ప్రభుత్వంలో?
అంటే కాళ్ళ కాడ నిలబెట్టుకుంటాడా? అదే ఇక్కడ స్టేజ్ మీద తీసుకోండి, దళిత మహిళ శ్రీలక్ష్మి గారు ఉన్నారు. ఆమె ఇందాక కూడా సాయి ప్రసాద్ రెడ్డి గారు పక్కన నిలబడి స్పీచ్ ఇచ్చింది. అలాగే ఒక ఎస్టీ మహిళ ఎరకల శ్రీలక్ష్మి గారు ఉన్నారు. ఈరోజు స్టేజ్లో నా పక్కన కూర్చుంది. అది సాయి ప్రసాద్ రెడ్డి గారి సంస్కారం. అది వాళ్ళ సంస్కారం ఏమంటే ఎస్సీలను కాళ్ళ కాడ నిలబెట్టుకునేటువంటి సంస్కారం తెలుగుదేశం వాళ్ళది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్పేవాడు ఎలక్షన్ల ముందు, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనార్టీ అన్నాడు. కానీ ఏ రోజు నా రెడ్డి, నా కమ్మ, నా బ్రాహ్మణ అనలేదు ఆయన. ఆయన పెద్ద పీట అంతా ఎస్సీ, ఎస్టీ, బీసీలకు ఇచ్చినారు. ఇంకొక విషయాన్ని మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. 2024లో జనవరి 2023 ఆఖరిలో 18 ఎమ్మెల్సీ సీట్లకు ఖాళీ పడ్డాయి. 18 ఎమ్మెల్సీ సీట్లు ఉంటే 16, 17 ఎమ్మెల్సీ సీట్లు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు 17 ఇచ్చినాడు. ఒక్కటి మాత్రమే రెడ్డి కులస్తులకు ఇచ్చినాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి నిబద్ధత. కాబట్టి ఈరోజు ఇవన్నీ కాకమ్మ కబుర్లు చెప్పి మోసం చేయాలనేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఈరోజు ముఖ్యంగా ఈ కార్యక్రమం పెట్టింది ఇందాక ఇంకొక విషయం, ఇందాక సాయి ప్రసాద్ రెడ్డి గారు మీకు అందరికీ ఒక భరోసా ఇచ్చారు. ఏదైనా మీకు కోర్టులో కేసు వేస్తే బెయిల్ వేయాలంటే స్థానికంగా లాయర్లందరినీ కూడా ఉచితంగా ఇక్కడ మీకు సేవలు అందిస్తామని లాయర్లతో కూడా చెప్పేయడం జరిగింది. ఇంకొక విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకుని వస్తున్నాను. జిల్లా లెవెల్లో జిల్లా కోర్టులో కానీ కర్నూలులో ఏదైనా అవసరమైతే మీకు ఏదైనా బెయిల్ వేయాలన్నా, మీకు న్యాయ సలహా న్యాయంగా అవసరమైతే కోర్టులలో సాయి ప్రసాద్ రెడ్డి గారితో ఫోన్ చేయించుకుని రండి. జిల్లాలో కూడా ఒక లీగల్ టీం ఉంది, వాళ్ళందరూ కూడా ఉచితంగా మీకు ఏదైనా బెయిల్ కానీ ఇప్పించేదానికి సంసిద్ధంగా ఉన్నారని కూడా ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నాను. అంతేకాదు, హైకోర్టులో అవసరమైనా సరే మీ అందరి తరఫున ఏదైనా పోరాడాలి హైకోర్టులో అంటే హైకోర్టులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక లీగల్ టీంని ఏర్పాటు చేశారు. దానికి సాయి ప్రసాద్ రెడ్డి గారితో ఫోన్ చేయించుకొని పోతే తప్పకుండా ఫ్రీగా హైకోర్టులో కూడా మీకు ఫ్రీ సర్వీస్ చేస్తారు.
ఈరోజు క్యూఆర్ కోడ్ పెట్టారు. చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 అన్నారు. సూపర్ 6ఏ కాదు, 143 హామీలు ఇచ్చారు. 143 హామీలు ఇచ్చి అన్ని ఎగరగొట్టాడు. ఒక్క తల్లికి వందనం కూడా ఎట్లిచ్చాడు? అది కూడా మనమందరం కలిసి ధర్నాలు చేసి వాళ్ళ ఆఫీసులను ముట్టడించి వాళ్ళని బెదిరించి చేసి ఒత్తిడి తెస్తే తల్లికి వందనం ఇచ్చారు తప్ప వాళ్ళంత ప్రేమతో ఇవ్వలేదు, మనకు భయపడి తల్లి వందనం ఇచ్చాడు అన్నటువంటి విషయాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ఈరోజు క్యూఆర్ కోడ్ ద్వారా వారు ఎన్ని హామీలు ఇచ్చాడు, ఎన్ని ఎగరగొట్టినాడు, ఇవన్నీ కూడా మనం ప్రజలలో తీసుకొని పోవాలి. మీలో చాలా మంది అనుకుంటున్నారు ఎమ్మెల్యే ఎలక్షన్లు చాలా రోజులు ఉన్నాయి, కానీ 6-8 నెలల్లో స్థానిక సంస్థల ఎలక్షన్లు ఉన్నాయి, మీ పంచాయతీ ఎలక్షన్లు ఉన్నాయి, ఎంపీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, మున్సిపల్ ఎలక్షన్లు ఉన్నాయి. ఆ ఎలక్షన్లకు ముందే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీలు ఆయన ఎగరగొట్టి మోసం చేసినటువంటి విషయాన్ని మన ప్రజలందరికీ కనుక తీసుకపోతే రేపు తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రచారానికి వెళ్ళాలంటే అక్క చెల్లెమ్మలు అడుగుతారు, నా 1500 చొప్పున 18,000 ఇస్తాను, ఏమైంది నా 18,000 అని అడుగుతారు. ఉచిత బస్సు అన్నావు, ఎక్కడ బస్సు అని అడుగుతారు. సిలిండర్లు ఫ్రీ అన్నావు, ఎక్కడ సిలిండర్లు ఫ్రీ అడుగుతారు. రైతులు అడుగుతారు, నా 20,000 ఏమైందని. నిరుద్యోగులు అడుగుతారు, నా 36,000 ఏమైందని. రేపు పొద్దున తెలుగుదేశం పార్టీ నాయకులు గ్రామాలలోకి వెళ్ళి సర్పంచ్ ఎలక్షన్లలో, మున్సిపల్ ఎలక్షన్లలో ఓటు అడగాలంటే వాళ్ళందరూ కూడా అడుగుతారని భయపడి ప్రచారాన్ని కూడా పోలేనటువంటి పరిస్థితి వస్తుంది. కాబట్టి రేపు మున్సిపల్ ఎలక్షన్లలో, సర్పంచ్ ఎలక్షన్లలో మన అభ్యర్థులందరూ కూడా గెలవాలి. గెలవాలంటే చంద్రబాబు నాయుడు గారి మోసాన్ని ప్రజలలో తీసుకుపోవాలి. ఆ మోసాన్ని ప్రజలలో తీసుకుపోతే రేపు పొద్దున మహిళలందరూ కూడా పొరకలు పట్టుకొని అడుగుతారు వాళ్ళను, మా హామీలు ఏమైనాయి. కాబట్టి రేపు మండల స్థాయిలో జరుగుతుంది, తర్వాత గ్రామ స్థాయిలో కూడా దీన్ని ముందుకు తీసుకుపోవాలి. దాంతోపాటు నేను సాయి ప్రసాద్ రెడ్డి గారిని కూడా కోరుతున్నాను, ఈ కార్యక్రమాన్ని అంతా కూడా ముందుకు తీసుకుపోయే బాధ్యతను మీరు తీసుకోండి. దానితో పాటు గ్రామ కమిటీలను కూడా మీరు ఏర్పాటు చేయాలని కూడా నేను మనవి చేస్తా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా ఈ రెడ్ బుక్, బ్లాక్ బుక్ ఇవన్నీ మస్తుగా చూశారు. ఇందాక సాయి ప్రసాద్ రెడ్డి మామ చెప్పాడు, ఎప్పటి నుంచో ఓడిపోయినాం, గెలిచినాం, ఆటుపోట్లు తిన్నాం, డక్కి బొక్కిలు తిని గట్టి పడినామని చెప్పారు.
కాబట్టి అందరికి బిర్యానీ వాసన ఎక్కువ వస్తుంది, టెంప్ట్ చేస్తున్నారు మామ. 2 నిమిషాలే. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ముందర తీసుకు బాధ్యత మీరందరూ కూడా తీసుకోవాలి. గ్రామ కమిటీలు ఏర్పాటు చేయాలని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలి. సాయి ప్రసాద్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీతో ఎమ్మెల్యేగా గెలిపించే బాధ్యత అందరూ తీసుకోవాలని మీకు అందరికీ నేను మనవి చేస్తాను. Thank you. జై జగన్.